ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. సార్ ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ సంక్షేమం
బాగుందండి, ప్రోగ్రెసివ్ గా ఉంది.
ఏ విధంగా?
కంపెనీస్ రావడం కానీ, జాబ్స్ రావడం కానీ, లేకపోతేనేమో రోడ్స్ డెవలప్మెంట్ కానీ, ఏ విధంగా చూసినా సరే లాస్ట్ గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్ ప్రోగ్రెసివ్ గా ఉందనిపిస్తుంది.
సార్ ఇప్పుడు నేను చూసినట్లయితే మెట్రో కూడా టెండర్ ఓకే అయింది. వైజాగ్ మెట్రో వస్తే ఎట్లా ఉండబోతుంది అంటారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ ఉంటుందండి, బాగుంటది. సిటీ కూడా బాగా డెవలప్ అవుతుంది, గ్రోత్ ఉంటుందండి.
సార్ ఇప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలోకి వస్తే శాంతి భద్రతలు గతంతో పోలిస్తే ఎట్లా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ బెటర్ గా ఉందండి, అందులో డౌట్ ఏం లేదు, బాగానే ఉంది.
సార్ ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు, లోకేష్ గారి పనితీరు ఎట్లా ఉందంటారు సార్? ఇప్పుడు IT minister, గత IT minister మీరు చూసినట్లయితే ఇప్పుడు చూసినట్లయితే ఎట్లా ఉంది?
కంపెనీస్ గ్రోత్ కనబడుతుంది కదండి, వస్తున్న కంపెనీస్ కనబడుతున్నాయి, రాబోయే కంపెనీస్ కనబడుతున్నాయి. సో బాగుందనేసి చెప్పాలి తప్ప ఎవరు లేదని చెప్పడానికి కూడా అవకాశం లేదు.
సార్ టోటల్గా అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకం అయితే ఉందంటారా ఈ ఫోర్ ఇయర్స్?
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందండి, నమ్మకంగానే అనిపిస్తుంది ప్రజెంట్. ఏదైనా సరే ఫ్యూచర్ అనేది ఈ రోజే చెప్పగలిగేది కాదు, ప్రస్తుతానికైతే బాగానే ఉంది.
జాన్ సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, సినిమా చూపిస్తాను అంటున్నారు. దీన్ని ప్రజలు ఏమనుకుంటున్నారు సార్ ఇలాంటి మాట?
సార్ ప్రజలు ఏమనుకుంటారు అనేది ఆ లాస్ట్ రిజల్ట్ లోనే కనబడింది. ఇప్పుడు మనం కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. ఆ, ప్రజలు అంగీకరిస్తే మళ్ళా వస్తే రావచ్చు, దానికే ఉంది, అది ఎవరో కాదనలేని విషయం. అది
గతంలోని జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యం తేవడం వల్ల, మద్యం నిషేధిస్తానని చెప్పి కల్తీ మద్యం తీసుకోవడం వల్ల చాలా మంది కుటుంబాలు రోడ్డును పడిపోయాయి. ఇప్పుడు అలాంటి కల్తీ మద్యాన్ని గతంలో ఎట్లా ఉండేది సార్?
కల్తీ మద్యం ఉండడం వల్లనే కదా లాస్ట్ టైం జనాలు కూడా తిరస్కరించారు. కాబట్టి కొత్తగా మనం చెప్పనక్కర్లేదు, కోర్టులు చూస్తున్నాయి, లా అండ్ ఆర్డర్ చూస్తుంది. కాబట్టి అది జరిగేది ఎలాగో జరుగుతుంది, మనం దానికోసం తలబద్దలు కోర్టుకు అక్కర్లేదు, జరిగేది ఎలాగో జరుగుతుంది.
సార్ ఇప్పుడు పేద ప్రజల ప్రాణాలను పట్టం పెట్టుకున్న వాళ్ళని ప్రతి ఒక్కరిని కూటమి ప్రభుత్వం ఏరేస్తుంది. ఇది మంచి పద్ధతి అంటారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ లా ప్రకారం వెళ్తున్నారు. లా లా లేనిది ఏదైనా చేస్తే తప్పు, కానీ లాతో ప్రకారం చేసేది ఏది కూడా తప్పు కాదు కదా. లాకి ఎగ్నెస్ట్ గా వెళ్తే కోర్టులో తిరస్కరిస్తాయి, నువ్వు ఎందుకు చేసావు ఈ పని చెప్పేసి కోర్టులు అడుగుతాయి. ఆల్రెడీ కోర్టుల్లో కేసులు నడుస్తున్నాయి, జరుగుతున్నాయి. కాబట్టి మనం దాని గురించి
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం అయితే ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. సార్ ఎట్లా ఉంది సార్ ఈ వన్ ఇయర్ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ?
ఐదు సంవత్సరాలు వెనక్కిపోయిన గవర్నమెంట్ ని ఈ వన్ ఇయర్ లో మాత్రం చాలా చక్కగా చేసుకుని వెళ్తున్నారు. ఆ దమ్మున్న నాయకుడు అండి చంద్రబాబు నాయుడు, దమ్మున్న నాయకుడు. ఆయనతో పాటు Pawan Kalyan కలిసిన తర్వాత ఇంకా ఆయనకి ధైర్యం చేకూరింది.
సార్ సార్ ఇప్పుడు మెట్రో కూడా శాంక్షన్ అయింది మన గాజువాక నుంచి భోగాపురంకి.
ఓకేనా?
ఎట్లా ఉండబోతుంది సార్ వైజాగ్? ఇంకా
వైజాగ్ చాలా వరకు అభివృద్ధి పొందడానికి అయితే మాత్రం ముందంజలో ఉందన్నమాట. ఏమన్నా మెట్రో రావడం వల్ల ఇంకా హ్యాపీగా ఈ ట్రాఫిక్ జామ్ అనేది లేకుండా ఇంకొంచెం పబ్లిక్ కి ఈజీగా ట్రావెల్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
మెట్రో రావడం వల్ల ఎట్లా ఉంది? సార్ ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం తీసుకురావడం వల్ల చాలా కుటుంబాలు రోడ్డును పడిపోయి చాలా మంది చనిపోయారు.
ఇది గతంలో ఎట్లా ఉండేది సార్? మద్యం స్కామ్ కూడా చాలా జరిగింది, అంటే యూపీఐ ట్రాన్సాక్షన్ లేకపోవడం వల్ల.
అందుకే కదండి ఈ రోజు మద్యం చేసే అక్రమాలు చేసిన వాళ్ళందరూ తుప్పలు పట్టి ఎక్కడ ఏ ప్లేస్కి పోయారో ఎవడెవడికి తెలియదు. ఏమండి ఈ రోజు చాలా వరకు మంచి మద్యం అమ్ముతున్నారు, నిక్కచ్చే అనేది రీజనబుల్ రేటుకి ఇస్తున్నారు.
సార్ ఇలా పేద ప్రజల ప్రాణాలతో ఆడుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరిని లోపలేస్తున్నారు కదా సార్, ఇది ఎట్లా ఉంటుంది?
గవర్నమెంట్ చాలా మంచి నిర్ణయం తీసుకుంది. ఇలాంటి దుర్పదాలు కానీ ఇలాంటి చెడ్డ చేయటానికి ప్రతి ఒక్కరూ భయపడతారు.
ఇలాంటి చేయడం మంచిది అంటారు.
చాలా మంచిది, గవర్నమెంట్ మంచి నిర్ణయం తీసుకుంది.
సార్ ఇప్పుడు లోకేష్ గారు IT minister గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉంది సార్? గత IT minister తో పోలిస్తే మార్పు?
గత IT మినిస్టర్కి ఏం తెలుసండి, కోడిగుడ్లు కోడిగుడ్లు వ్యాపారాలు తప్ప. ఇప్పుడున్న మినిస్టర్ కానీ ఆయనకున్న గట్స్ కానీ డిఫరెంట్ అనమాట అండి. అది ఏ Lokesh is Lokesh,
Sir total గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉంది
హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉందండి. దానికి తోడు ఆయన చెయ్యను చెయ్యూతిస్తున్నాడండి Pawan Kalyan. ఇంకా అంతకు మించిన వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ ఏముంది? బ్రహ్మాండమైన సపోర్ట్ ఉంది.
సార్. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను.
వాడెక్కడ వస్తాడండి? ఆడేదో తుప్పలు పట్టేసి పడుకుంటాడు కొన్నాళ్ళు పోయినాక, ఆడొచ్చే అవకాశాలే లేవు.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు సార్, ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ సంక్షేమం?
అభివృద్ధి అయితే బాగానే ఉందండి. సంక్షేమం అనేది యాజ్ యూజువల్ గా అప్పుడు ఇప్పుడు ఒకలాగే జరుగుతుంది. మనకి మెయిన్ ఏంటంటే ఆ రోజుల్లో మనకి బండి మీద వెళ్ళాలన్నా రోడ్స్ అవి చాలా డర్టీగా ఉండేవి. ఈ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది విజనరీగా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు is the best. మనకి ఎప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే ఏమైనా కంపెనీస్ కూడా వస్తాయి, లేకపోతే ఏమి రావు కదా.
సార్ ఇప్పుడు మెట్రో కూడా నిన్న టెండర్లు తీశారు, ఈ మెట్రో వస్తే వైజాగ్ ఎట్లా ఉండబోతుంది?
వైజాగ్ నా దృష్టిలో అంటే చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ లో హైటెక్ సిటీని ఏ రకంగా అయితే డెవలప్ చేశారో, ఈ మెట్రో వస్తే విశాఖపట్నం కూడా with in the short period లో మనం వాళ్ళు కాంపిటేటివ్ గా వెళ్ళగలుగుతాం అనే కాన్ఫిడెన్స్ అయితే మాత్రం యూత్ కి అయితే ఉంట- ఉంటదండి.
ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు సార్ IT minister గారు. ఇప్పుడు IT minister పనితీరు ఎట్లా ఉంటుంది సార్? గతంలో IT minister తో పోలిస్తే ఇప్పుడు పనితీరు ఎట్లా ఉంది?
ఆ, ఇప్పుడు ఒకటండి, ఏదైనా సరే ఒక విజనరీ నాయకుడి నుండి వచ్చినటువంటి వాళ్ళ యొక్క జీన్స్ ఎప్పుడు కూడా అలాగే ఉంటాయి, వేరేగా ఉంటాయని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు యాక్చువల్ గా. అంటే యాజ్ ఏ నేను సైన్స్ స్టూడెంట్ గా చెప్తున్నాను, ఆయనకు ఉండేటువంటి ఆలోచన విధానం ఈయనకి కూడా ఉంటది. అందులోకి ఈయన వెల్ ఎడ్యుకేటెడ్, ఆయన ఆల్రెడీ ఫారెన్ లో అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ చూసి వచ్చారు కాబట్టి ఈయన కూడా ఒక విజన్ ఉంటది. అయితే ఇప్పుడు ఈయన యాక్చువల్ గా చంద్రబాబు నాయుడు గారి సన్ అని కాకపోయినా ఈయన ఒక చదువుకున్న వ్యక్తిగా ఈయనకున్నటువంటి ఆలోచన విధానం వేరు. ఈయన కూడా ఐటీగా ఉండడం వల్ల ఈ రోజు మనకి రెండు మూడు కంపెనీలు ఆల్రెడీ మనకి అగ్రిమెంట్ కూడా అయ్యాయి కూడాను. అవి వస్తే ఇంకా చాలా బాగుంటది. ఆ ఈయన మీద మాకు చాలా నమ్మకం అయితే ఉంది. మరి అది
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, ఈ ఇవన్నీ బోడవ నాటకాలు ఇవన్నీ అంటున్నారు.
అంటే ఒక మనిషి ఒక మాట్లాడడం అనేది వేరండి, రావడం వేరు. ఇప్పుడు రేపు పొద్దున్న లాస్ట్ తర్వాత త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత ఎలా ఉంటది ఏంటనేది చూసి జనాలు చూసి అప్పుడు డిసైడ్ చేస్తారు. నేనున్నాను అనుకోండి, నేను పలానా సీఎం అయిపోతాను అనుకుంటున్నాను, అయిపోతాం అవ్వమా అది వేరే సంగతులు అండి.
సార్ టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం అయితే ఉందంటారు.
నమ్మకం అయితే ఉందండి, నమ్మకం ఉండడం బట్టి ఈ రోజున మరి ఆయనకి చేయడం జరిగింది.
Thank you. Sir ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు సార్, ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ సంక్షేమం?
చంద్రబాబు నాయుడు గారి కూడా పరిపాలన చాలా బాగుంది. కూటమి ప్రభుత్వం అంతా బాగానే ఉందండి.
సార్ గతంతో పోలిస్తే మార్పు ఏమైనా కనపడుతుంది?
ఆ మార్పు చాలా కనబడిందండి. ఇంకా ముందు ముందు ఇంకా బాగా చేస్తారని ఆశిస్తున్నానండి.
సార్ ఇప్పటికైతే ప్రజెంట్ ఎట్లా ఉందంటారు
ప్రజెంట్ బాగానే ఉందండి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం బాగానే చేస్తుంది.
సార్? టోటల్ గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు?
ఆ నమ్మకం ఉన్నది సార్.
ఏ విధమైన నమ్మకం ఉందంటారు
ఫస్ట్ నుంచి ఆయన విజయం మొత్తం అంతా చేసుకొని వస్తున్నాడు. ఆలోచన ఎత్తి ప్రజల గురించి. ఈయనప్పుడు రాజశేఖర రెడ్డి బట్టి కొడుకు జగన్మోహన్ రెడ్డి కేసాం ఓట్లు, ఆయన చేస్తామని చూసామండి. టైం
సార్? ఇప్పుడు వైజాగ్ మెట్రో వస్తుంది, వస్తే ఎట్లా ఉండబోతుంది అంటారు సార్?
చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
సార్ టోటల్ గా చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారు?
ఆ నమ్మకం ఉందండి. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అవి కలుస్తాను కదండి, బాగుందండి బాగా.
టోటల్ గా అయితే బాగుంది. Thank you. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. సార్ ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ?
ఆయన సీనియర్ నాయకుడు కాబట్టి ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం రెండు కూడా చక్కగా నడిపిస్తుంది.
సార్ ఇప్పుడు గతంతో పోలిస్తే మార్పు ఏమైనా కనబడ్డది అంటారా? శాంతి భద్రత కానీ లా అండ్ ఆర్డర్
కనిపిస్తుంది సార్.
ఏ విధంగా
శాంతి భద్రతలు ఉన్నాయి, రోడ్లు వేయడం, పథకాలు ఇవ్వడం, అభివృద్ధి మీద కంపెనీలు తేవడం,
లా అండ్ ఆర్డర్ గొడవలు కానీ?
ల్యాండ్ అన్నీ బాగున్నాయి సార్.
సార్ ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యం తీసుకుని రావడం వల్ల చాలా మంది చనిపోయారు, కుటుంబాలు కోల్పోయారు. కల్తీ మద్యం అసలు ఎట్లా ఉండేది సార్ గతంలోని? ఆ మద్యం తాగి చాలా మంది ఎట్లాగయ్యారు
అయ్యారు సార్, చాలా మంది చూస్తున్నాం కదా, న్యూస్ చూస్తున్నాం కదా.
లివర్లు కానీ?
నాకు ఇలాంటివి మరి చూస్తున్నాం కాబట్టి మనకు తెలుస్తుంది.
సార్ ఇప్పుడు పేద ప్రజల ప్రాణాలతో ఆడుకున్న వాళ్ళని కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరిని న్యాయం చేస్తుంది లోపల వేసి, ఇది మంచిదేనా?
మంచిదే సార్, అది ఎవరికైనా ఒకటి, అలాని ఇలానే అందరూ సమానం దీంట్లో
టోటల్గా అయితే చంద్రబాబు మీద మీకు నమ్మకం ఉందంటారా డెవలప్మెంట్ విషయంలో?
ఉన్నారు సార్.
ఏ విధంగా
ఆయన రాష్ట్రాన్ని మంచి నడవడికలో పెడతారని, ఆయన బాగా సీనియర్ నాయకుడు కాబట్టి, మంచి విజనరీ ఉన్న నాయకుడు కాబట్టి ఆయన
సార్? ఇప్పుడు లోకేష్ గారు IT minister గా ఉన్నారు, అతని పనితీరు ఎట్లా ఉంది?
సూపర్ అండి, చాలా బాగా చేస్తున్నారు.
పిల్లల ఎడ్యుకేషన్ కానీ.
గత గత IT IT శాఖ మంత్రి కన్నా ఇప్పుడు ఉన్న లోకేష్ గారు చాలా బెటర్.
సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, తలలు తీసేస్తాను
మరి అలా చెప్తే ఇంకెవరు వస్తారండి? చేసిన తప్పులు ఏమైనా తెలుసుకొని ఇంకా ప్రజలకు అదే అందిస్తే ఇదే అంటే వస్తారు. నేను రపరప ఆడించేస్తాను, అలాగే చేస్తాను, ఇలా చేస్తాను అంటే ఎవరు డబ్బులకి ఎవరు పడిపోరండి.
సార్ ఇప్పుడైతే గత నెక్స్ట్ కూడా చంద్రబాబు వచ్చే అవకాశం ఉంది
ఉంటుంది సార్, మరి చేసే పాలన బట్టి ఉంటుంది.
సార్? ఇప్పుడు విశాఖపట్నం మెట్రో వస్తుంది, వచ్చిన తర్వాత ఎట్లా ఉండబోతుంది సార్ విశాఖపట్నం అని?
ఇది ఒక కమర్షియల్ సిటీ అవుతుంది సార్. ఇప్పటికీ కూడా ఇది కమర్షియల్ సిటీలో ఉంది, ఇంకా కూడా డెవలప్ అవుతుంది సార్,
సార్ టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది సార్.